హాయ్ అండి, welcome to my channel. పిల్లోళ్ళు ఎప్పుడైనా బిస్కెట్లు కావాలని అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే గోధుమ పిండి బెల్లంతో అలాగే బాదం పప్పు వేసి ఇలా బాదం బిస్కెట్లు చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటాయి. బయట కొనే వాటికంటే 100 రెట్లు బెటర్గా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. బెల్లం గోధుమ పిండితో చేసినా కూడా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా బిస్కెట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత విస్కర్తో నెయ్యి మొత్తాన్ని బాగా తిప్పుకుంటూ ఉన్నారంటే నెయ్యి మొత్తం కాసేపటికి కొద్దిగా క్రీమ్ లాగా వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత అరకప్పు బెల్లం పొడి వేసుకొని బెల్లం పొడి మొత్తం కూడా నెయ్యిలో కలిసిపోయేలాగా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి బెల్లం కరగడం కోసం కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పాలు వేసుకొని కలుపుకునే కొద్దీ మొత్తం అంతా క్రీమ్ లాగా రెడీ అయిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ మొత్తం అంతా కలుపుకోవడానికి పావు కప్పులో సగం పాలైతే వేసుకున్నాను. ఇలా పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా ఇలా వైట్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మనకు బిస్కెట్లు అంత క్రంచీగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక 50 గ్రాముల బాదం పప్పును తీసుకొని దాన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. బాదం పప్పులు మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకటేసారి మిక్సీని ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకుండా మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా పొడిలాగా వస్తుందన్నమాట. అలా వచ్చిన పొడిని వేసుకుని మొత్తం అంతా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నె పైన ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ఒకటేసారి కాకుండా ఇలా ఫస్ట్ ఒక కప్పు వేసుకొని ఆ తర్వాత కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా జల్లెడలోకి తీసుకున్న గోధుమ పిండిని మొత్తం జల్లించేసుకొని ఇప్పుడు అందులోకి చిటికెడంత వంట సోడా అలాగే చిన్న స్పూన్తో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. గోధుమ పిండి వేసిన తర్వాత కలుపుకునేటప్పుడు మాత్రం చేతి వేళ్లతో మాత్రమే జెంటిల్గా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే పిండి కనుక ఒకవేళ లూజ్గా అయిందంటే ఇంకొద్దిగా గోధుమ పిండి యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇక్కడ నాకు గిన్నెలో కలుపుకోవడానికి కష్టంగా ఉందని మొత్తం అంతా ప్లేట్లో కలిపేసుకున్నానండి. అంతటినీ ఇలా ముద్దలాగా కలిపేసుకోండి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత పిండి అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకుని గిన్నెలో పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వండి. ఇప్పుడు బిస్కెట్ల లాగా చేసుకోవడం కోసం చేసుకున్న పిండి ముద్దనైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చపాతీ పీట పైన కానీ లేదంటే ఇలా గ్యాస్ బండ పైన కానీ పెట్టుకొని చపాతీ కర్రతో లైట్గా ప్రెస్ చేసుకుంటూ అంచులన్నింటినీ ఇలా నీట్గా సర్దేసుకోవాలి. మొత్తం అంతటిని ఇలా ఒక షేప్లో చేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని మళ్ళీ చపాతీ కర్రతో లైట్గా ఒకసారి ప్రెస్ చేయండి. అలాగే ఇలా చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా కాస్త మందంగానే చేసుకోండి. మొత్తం అంతా ఇలా చేసుకున్న తర్వాత ఫస్ట్ సైడ్ అంచులన్నింటినీ నీట్గా కట్ చేసేసుకొని స్క్వేర్ షేప్లో చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఇంచు గ్యాప్తో కత్తితో అంతా కూడా ఘాట్లు పెట్టేసుకోండి. ఆ తర్వాత మధ్యలోకి నిలువుగా ఒక ఘాటు పెట్టేసేయండి. అన్నీ ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్న తర్వాత కత్తితో ఒక్కొక్క దాన్ని నీట్గా తీసుకుంటూ బటర్ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా ట్రేలోకి అరేంజ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఎక్స్ట్రాగా కట్ చేసి మిగిలిన పిండి ఉంటుంది కదా, దాంతో కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్లో బిస్కెట్లు చేసేసుకొని వాటిని కూడా ఇంకొక ట్రేలోకి పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న ఓవెన్లో అయితే ఈ ట్రేలను పెట్టేసుకోవాలండి. ఓవెన్ లేని వాళ్ళైతే నార్మల్గా కేక్ని స్టవ్ పైన ఎలా బేక్ చేసుకుంటామో అలాగే బేక్ చేసుకోవచ్చు. స్టవ్ పైన ఎలా చేసుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి, నేను ఇంకొక వీడియో చేస్తాను. ఓవెన్లో పెట్టిన తర్వాత 20 నిమిషాలు టైం సెట్ చేసి పెట్టామంటే బిస్కెట్లు అయితే చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా బిస్కెట్లు ఎంత బాగా వచ్చాయో. గోధుమ పిండితో చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని పిల్లోళ్ళకు రోజు ఒకటి ఇచ్చామంటే వాళ్ళ క్రేవింగ్స్ తీరుతాయి, ఇంకా హెల్తీగా తిన్నట్లు కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.